Doctor Ambedkar గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించుకోవటమే కాదు మాత్రమే కాదు కానీ ఆయన ఆశలకు కట్టుబడి, ఆదర్శాలకు లోబడి ఆయన యొక్క సిద్ధాంతాలని అమలు చేసేటువంటి క్రమంలో ఇవాళ భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ముందున్నారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. బాబాసాహెబ్ డాక్టర్ కన్నటువంటి కల రాజకీయ, ఆర్థిక, సామాజిక అసమానతలు పోవాలని, సమసమాజం నిర్మాణం జరగాలని, కుల వివక్ష అంతరించాలని, పేద బడుగు బలహీన వర్గాలకు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా సాధికారిత కలగాలని చెప్పేసి ఆయన కలగన్నాడు, అంబేద్కర్ గారు కలగన్నాడు. ఆ కలను సాకారం చేస్తున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇవాళ నూట ఇరవై పథకాలు, సంక్షేమ పథకాలని అమలు చేస్తూ అక్షరాల రెండు లక్షల యాభై మూడు వేల కోట్ల రూపాయల నిధుల్ని పేద బడుగు బలహీన వర్గాలు ఖాతాలోకి డీబీటీ సిస్టమ్ ద్వారా జమ చేయటం అనేది ఇది భారతదేశంలోనే ఒక విప్లవం, ఇది ఒక చరిత్ర. అవినీతికి తావు లేకుండా, మధ్యవర్తుల జోక్యం లేకుండా, దళారుల అవసరం లేకుండా నేరుగా ప్రభుత్వం యొక్క పథకాలని పేద ప్రజలకు అందించడం అనేది ఇది ఒక విప్లవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఒక నూతన వ్యవస్థను ఇవాళ సా జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించాలని చూస్తూ ఉన్నారు. ఈ సమాజంలో పరివర్తన రావాలని పరితపిస్తూ ఉన్నారు. ఏ సామాజిక వర్గానికి ఎంత వారి జనాభా నిష్పత్తి ప్రకారం వారికి రాజ్యాధికారంలో భాగస్వామ్యం కావాలని చెప్పేసి కూడా ఆయన కృషి చేస్తూ ఉన్నారు. అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదవారితో సహా పేద వర్గాలందరినీ కూడా ఆదుకోవటానికి పెద్ద ఎత్తున జగనన్న ప్రభుత్వం కృషి చేస్తుంది అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చి వాటిలో ఇరవై రెండు లక్షల మందికి ఇళ్లు కట్టించడం అనేది ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. నవరత్నాల్లో భాగంగా అందరికీ ఇల్లు అనేటువంటి ఒక ఆశయాన్ని నెరవేర్చడానికి పేదవాడికి ఇల్లు అనేది ఒక కల. ఆ కలను సాకారం చేయడానికి వాళ్ళ ఇరవై రెండు లక్షల ఇళ్లను నిర్మించి ఇవ్వటం అనేది ఇది ఒక చరిత్రని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాం. అమ్మఒడి ద్వారా పదిహేను పదిహేను వేల రూపాయలు విద్యార్థుల తల్లి ఖాతా ఖాతాలోకి జమ చేయటం కూడా మనం చూస్తూ ఉన్నాము. అరవై సంవత్సరాలు పైబడినటువంటి వారందరూ కూడా మూడు వేల రూపాయల పెన్షన్లు ఇవ్వటం కూడా మనం కళ్ళారా చూస్తున్నాం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో నలభై సంవత్సరాలు పైబడినటువంటి వారికి